ధర్మ సమాజ పార్టీ జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి TDS Mani super TV channel ధర్మ సమాజ పార్టీ జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి TDS Mani super TV channel staff reporter ఆసన్నతో ప్రత్యేక ఇంటర్వ్యూ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ధర్మ సమాజ పార్టీ జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి TDS మణి మాట్లాడుతూ, జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా నేను పోటీ చేయడం జరుగుతుందని, భారతదేశంలో 90% ఉన్న నిరుపేదలైన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ప్రజలు వెనుకబడిపోతున్నారని, ధర్మ సమాజ పార్టీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నానని, చెప్పుల గుర్తుకు ఓటు వేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. నన్ను గెలిపిస్తే పార్లమెంట్లో బీసీల కోసం 50% రిజర్వేషన్ బిల్లును, మహిళా బిల్లును, బీసీ, ఎస్సీ, ఎస్టీ మహిళలకు ఉపకోటా బిల్లు, కులకరణ చట్టం కొరకు బిల్లు, అలాగే ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ బిల్లులకై పోరాటం చేస్తానని, అందరికీ విద్య, వైద్యం, చేతి నిండా పని, ఇల్లు, భూమి కల్పించే బాధ్యత తీసుకుంటానని, మానవుడి గౌరవ మర్యాదల కోసం పార్లమెంటు వేదికపై విప్లవంతుడిగా పోరాటం చేస్తానని తెలిపారు.
జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి ధర్మ సమాజ్ పార్టీ సంబంధించిన అభ్యర్థి TDS మణి గారు మనతో ఉన్నారు. దానికి సంబంధించి వారితో మాట్లాడిద్దాం. అంటే జహీరాబాద్ ఎంపీ అభ్యర్థిగా తను పోటీ ఎందుకు చేస్తున్నాడు, ఏ విషయంలో పోటీ చేస్తున్నారు, ఎలాంటి అభివృద్ధి చేయడానికి పోటీ చేస్తున్నారు?
ధర్మ సమాజ్ పార్టీ ముఖ్య ఉద్దేశం బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు రాజ్యాధికారం అనేది ప్రధానమైన ఎజెండా. ప్రత్యేకంగా జహీరాబాద్ విషయానికి వస్తే జహీరాబాద్ అన్ని రంగాల్లో వెనుకబడి ఉంది. కాబట్టి మరి జహీరాబాద్ అభివృద్ధి కొరకు మరి ఈ పోటీ చేయడం జరుగుతుంది.
అంటే మనకు జహీరాబాద్ సెగ్మెంట్లో ఓన్లీ మీరు అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఒక వాళ్ళ సంబంధించిన ఓట్లు ఎక్కువ అధికంగా ఉన్నాయి కాబట్టి, అంటే 90% ఉన్న దాదాపుగా 90% ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వాళ్ళకి సంబంధించిన ఓట్లో ముఖ్యంతో ఉద్దేశంతో ఈ మీరు ఇప్పుడు జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా ఎంపీగా నిలబడ్డారు.
అలాగనే కాదు, వాస్తవానికి మరి జహీరాబాద్లో గత కొన్ని సంవత్సరాల నుంచి మరి అనేక పార్టీలు గెలుస్తూ వస్తున్నాయి. వాళ్ళు గెలిచి మరి ఢిల్లీలో కూర్చోవడం తప్ప జహీరాబాద్ కాన్స్టిట్యున్సీకి ఎలాంటి అభివృద్ధి కానీ సంక్షేమం కానీ చేసిన దాఖలాలు లేవు. ఉదాహరణకు నిమ్స్ ఉంది, ఎన్నో సమస్యలు ఉన్నాయి, వాటిని సాల్వ్ చేసే పరిస్థితి లేదు. స్థానిక యువతకు ఉద్యోగాల అవకాశాలు లేవు. కాబట్టి మరి జహీరాబాద్ నియోజకవర్గంలో మాకు అవకాశం ఇస్తే మేము మరి విద్య, వైద్యము, ఉద్యోగము, దాంతోపాటు అభివృద్ధిని చేసి చూపిస్తామని మనం చేస్తాం.
అంటే జహీరాబాద్ నియోజకవర్గంలో దాదాపు 7 నియోజకవర్గాలు ఉన్నాయండి మొత్తం టోటల్. ఈ 7 నియోజకవర్గాల్లో ఓన్లీ అంటే మహిళలకు ఏమైనా చేయదలుచుకున్నారు ముఖ్యంగా?
ఖచ్చితంగా ధర్మ సమాజ్ పార్టీ మరి చెప్పుల గుర్తుకు ఓటు వేసి మీరు గెలిపిస్తే మేము పార్లమెంట్కి వెళ్ళి మరి పార్లమెంటులో మహిళా బిల్లు అని ఒకటి ప్రవేశపెట్టారు. దాంట్లో మరి బీసీ, నా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల యొక్క మహిళల యొక్క పరిస్థితి ఏంటో తెలియజేయలేదు. మేము మరి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల మహిళలకు కోటా కోసం ప్రయత్నం చేస్తాం.
భారతదేశంలో మెయిన్ ముఖ్యంగా 3 పార్టీలు ఉన్నాయండి దాదాపు. కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ 3 పార్టీలు ఇప్పుడు పోటీలో నిలబడుతున్నాయి. ఈ పోటీలలో ఇప్పటి వరకు మహిళలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ కావచ్చు, లేదంటే వాళ్ళకు సంబంధించిన మన పార్టీలో కూడా మహిళలకు ఎలాంటి వాళ్ళకు ఇప్పటి వరకు వాళ్ళని అధికారంలోకి రానివ్వడం లేదు. దానిపైన మీరు ఏమంటారు?
ఖచ్చితంగా ఈ విషయంలో ధర్మ సమాజ్ పార్టీ స్పష్టంగా ఉంది. ఎంపీ అభ్యర్థుల్లో కూడా ప్రత్యేకంగా మహిళలకు అవకాశం ఇవ్వడం జరిగింది. మరి రాబోయే దినాల్లో కూడా మహిళలకు పార్టీలో ప్రాధాన్యత ఉంటుంది. అదే రీతిగా రాజ్యాధికారంలో కూడా వారికి ప్రాధాన్యత ఇస్తాం. ఇప్పటి వరకు ఉన్న అగ్రకులాలకు సంబంధించిన నాయకులు మరి వారి ఆధిపత్య ధోరణిలో జరిగింది కాబట్టి మహిళలకు సమానమైన మరి హక్కు ఇవ్వవలసి ఉన్నప్పటికీ ఇవ్వలేదు. ధర్మ సమాజ్ పార్టీ వారికి సమానమైన హక్కులు ఇవ్వడానికి వారికి చైతన్యపరచడానికి ముందుకు వస్తుంది.
ధర్మ సమాజ్ పార్టీ వ్యవస్థాపకులు డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు ఆల్రెడీ ఇప్పటికే టోటల్గా అన్ని తెలంగాణ రాష్ట్రంలో మ్యాక్సిమం అన్ని గ్రామాలు తిరగడం జరిగింది. ఆయన యొక్క ప్రభావం ఎలా ఉండబోతుంది?
ఖచ్చితంగా మరి డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు ఒక ధ్యేయంతో పేద ప్రజల కొరకు, బీసీ, ఎస్టీ, మైనార్టీ ప్రజల కొరకు వారు 10,000 కిలోమీటర్లు పాదయాత్ర చేయడం జరిగింది. వారి ప్రభావం ఖచ్చితంగా పార్టీ మీద ఉంది, మా మీద ఉంది. మేము ఇప్పుడు ప్రచారానికి వెళ్తున్నాం. చాలా మంది చెప్తున్నారు ఏమని అంటే, మేము సార్ను గుర్తుపడతాం, సార్ మన కొరకు చేస్తున్నారు, ఖచ్చితంగా ఈసారి మేము మీకు కొంచెం మద్దతు ఇస్తామని ప్రజల నుంచి మంచి స్పందన కనపడుతుందని మనం చేస్తాం.